అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానరకేసరి.
ఏమే ఏదో ఫోన్ చేస్తాను ఏమి?
ఏమంటే ఎప్పుడు ఫోన్ చేస్తే ఎప్పుడు వస్తున్నావు నువ్వా?
ఆడికి పోయి అన్నా.
యాడికి పోయావు?
ఏదో ఫంక్షన్ అయితే.
దుమ్ము కొట్టేవాడు ఫంక్షన్ పోయా?
దుమ్ము గాలోడు గాలోడు తీసుకోపోయింది.
ఏం చేస్తున్నాడు ఇప్పుడు దాకా?
ఏదో సాయిబులు పెళ్ళి అంట.
ఏమన్నా ఫోన్ చేసావు?
ఇగో ఈడు
ఓ
ఏ
కరమంతరం
మీరిద్దరు ఒకే దగ్గర పోయినట్టున్నారా?
ఆ,
ఒక ఇద్దరు ఒకే దగ్గర.
ఈడే తీసుకోపోయింది ఫ్రెండ్ వాళ్ళు ఏదో కరమంతరం అంట.
నేనే తీసుకుపోయిందాడా?
ఫ్రెండ్ వాళ్ళు అవదా అవదా వాళ్ళ అవద.
అవదులే, అవదులే.
మంచి ఆఫర్ మిస్ అయిపోతురు మీరా? మంచి ఆఫర్ మిస్ అయిపోతురా.
ఏమైందే?
ఇప్పుడే ఫోన్ చేసాడు వాడు మాకు.
ఎవరు?
వాడు దానికల్లా వాడు.
అవునా? ఏందా?
ఏదదే ఏందది?
ఏమిలే, ఒక దగ్గర మనకు పార్టీ తగిలింది.
పోదాం బా.
పోయిగాని ఉంటే భయంకరంగా ఉండేది.
ఎప్పుడా? ఎప్పుడా?
పోదాం ఇప్పుడా? టైం ఎంత? 8 అయిపోయిందా?
ఓ లేట్గా స్టార్ట్ చేసింటారు.
దుమ్ము దుమ్ము కొడతారు అడగని పోతే మనల్ని.
ఏమే
పార్టీకి కొట్టేదానికి పిలిచలేదు వాళ్ళు.
ఏం బాబాయ్?
మాకొద్దురా నాయన.
మొన్న తిట్టి వచ్చింది నువ్వే ఉండా రోడ్డు మీద
రోడ్డు మీద
తిట్టావంటు నువ్వు ఉండా.
అవును, అలా అవునులే.
నువ్వు చెప్పినావంటరా నువ్వా?
అలా అవును, యంగ్ బాస్ సెంటర్లో ఉంటాడు చూడు, కూర్చొని టీ తాగుతూ ఉంటారు.
అవసరం నీకు
యంగ్ బాస్ సెంటర్లో ఉంటారు రా.
అని చెప్పడం అవసరం.
ఆ.
చెప్పింది ఈడ ఏమని చెప్పినాడు నా మీద?
సరే ఇటు కూర్చో, నువ్వు కూడా ఇటు కూర్చోరా.
నేనేం చెప్పాను రా బాబా?
అన్ని పొలాలు ఏం చేస్తున్నావు ఎందుకు నువ్వు?
నేనేం చెప్పాను రా?
నువ్వు చెప్పుకుంటావులే నాయన నువ్వా.
వదిలిపెట్టకు.
ఇప్పుడు ఏంది మందల పోదాం ఆ పార్టీకే?
నేను పార్టీ అంటే
వాసిష్ఠ మైత్రేయ ప్రవరాన్విత వాసిష్ఠ గోత్రోద్భవస్య రామానుజ శర్మాణాం అహంభో అభివాదయే.
పుట్టినరోజు ఫంక్షన్ డిన్నర్ అనుకుంటా ఉన్నా.
పార్టీ లేరా, నేను ఊరికి అట్టన్నాను మిమ్మల్ని.
సరే, ఎప్పుడే?
కాకపోతే ఎంట్రీ ఫీజు కట్టాలి మనం లోపల పోవాలంటే.
ఎంత?
అదేంది అదే అదేంది అదే
లోపల పోయిన తర్వాత ఏమైనా తినొచ్చు మనం.
మనం పెట్టుకోను కదా.
ఆ ఎంట్రీ ఫీజు అయితే మనం
అది పార్టీ అదే వాసన వస్తే పోవచ్చు.
ఎంట్రీ ఫీజు 1000 రూపాయలు మనిషికి, అంతే తక్కువే.
తక్కువేనా? సరే, నేను తెచ్చేస్తా. ఎవరా?
పోయిన తర్వాత ఆడికి పోయిన తర్వాత ప్లేట్ ఇస్తారు. కాకపోతే అన్నీ తినొచ్చు.
ఆ.
లెక్క లెక్క చెప్పాలి మనం ఆడేందన్నా.
అంటే
అది పార్టీ అంటే చూడు.
అన్నం ఎంతైనా తిను, కాదు తిండి మెతుకులు వేసుకున్నా వాడు లెక్క రాసి రావాలా.
నేను చెప్తానా?
తేడా కానీ వచ్చిందనుకో కడుపు కోసేస్తారు మొత్తం. కోసేసి మొత్తం మెతుకులు లెక్కేస్తారు. నువ్వు అంత కాదురా ఎంత చెప్పిందని లెక్కేసుకుని పంపించేస్తారు, మళ్ళీ నిన్ను వదిలేస్తారు.
డబ్బులు కట్టపాలి అప్పుడు.
ఇంకేం కట్టబడలే.
కడుపుకు మనం కుట్లు వేయించుకోవాలా?
అది ఇంకా నువ్వు తర్వాత ఉంటావో లేదో అది నీ ఇష్టం ఇంకా.
మాకొద్దులయ్యా పార్టీ లేదా పార్టీ అంటే నేను
పార్టీలు అంటే నేను వచ్చేస్తాను 1000 రూపాయలు అయితే వచ్చేస్తాను. ఈడు ఈడు ఏమరా?
పోదామా?
నేను తిన్నానయ్యా బాగా మటన్ బిర్యానీ పెట్టిండ్రా.
తేడా
వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కరమంటున్నాను తీసుకోకపోతే
అంటే ఇప్పుడు ఆడ పోతే వాళ్ళు.
పోయి తిన్నా, తిన్నా.
తిన్నాడు తిన్నాడు తిన్నాడు, ఆడ ఉండలేకపోయాడు, తిరుగుతా ఉన్నాడు. ఏమరా అంటే
సరే ఇప్పుడు వాళ్ళకి ఫోన్ చేసి 3 టికెట్లు బుక్ చేసావా వద్దా?
1000 రూపాయలు పెట్టుకోగలవా?
మనకు మేము పెట్టుకోలే, మాకు వద్దు. కానీ
సరే చేస్తున్నాలే, నీ పేరు మీదే బెంచ్ బుక్ చేస్తా.
దేనికే నాకు తెలియదు, నువ్వు చేయవాలి, గమ్మునుండు.
హలో, బిఎండి బాలాజీ మీద 3 బెంచి ఇందాక చెప్పాను కదా, ఫోన్ చేస్తాను మా వాడిని కనుక్కోననే.
మొండే మొండే అని చెప్పు.
అందుకనే స్వామి మీరు వద్దంటా ఉండేది.
ఏం బియ్యండి మొండి అని చెప్పు.
మొండి వంట మొండి పేరు మీద 3 బెంచీలు అంటే బుక్ చేయవా?
వండం వండం వాడి పేరు వండం
కాకపోతే బెంచ్కి వీళ్ళు ఉంటారా చీర గర్ల్స్?
వండం బాలాజీ,
తమాషా కాదు.
అట్ట కాదు, మేము తింటామంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు మమ్మల్ని మధ్యలో చేరి తినండి తినండి అంట.
వండం బాలాజీ.
ఎంతైనా పర్లేడు పెట్టేసుకుంటాడు, నీకేం ఇబ్బందిలే.
పెట్టేస్తాను, ఎంతైనా 10,000 పెడతాడు.
పెడతా తీసి బాగా ఆలోచించు.
మనిషికి ఎంతనా? నిమిషానికి 15,000. రే ఒక్కొక్క నిమిషానికి ఆడ మనం తింటా ఉంటే ఎంకరేజ్ చేస్తారంట అమ్మాయిలు. నిమిషానికి 15,000 అంట. ఒక గంట బుక్ చేసానా?
నిశాంతి
ఓ నాయన, మన కాడ రూపాయలు లేవు అసలు.
గంట బుక్ చేస్తా.
నేను తినేసాలే, మీరిద్దరు పోయిరాండి.
ఎంత
నువ్వు పోరా కావాలరా, నువ్వు
గంట గంట బుక్ చేయమనా? నెంబరా? పేరు వచ్చి బాలాజీ, ఊరు వచ్చి నెల్లూరు, నెంబర్ ఈ నెంబరే.
బండి బాలాజీ, ఎన్టీ బాలాజీ.
నువ్వు పోరా, ఇద్దరు పోండి.
ఓటిదే ఇది.
నువ్వు రా చెప్పేస్తే
ఓటీపీయా? చూస్తున్నా, అంటే లైన్లో ఉన్నా.
73
నిన్ను తీసుకోపో.
7382. సరే సరే. ఎన్ని గంటలకన్నా? 9 గంటలకు అట్లా సరిపోద్ది మాకు.
వేస్ట్ ఉన్నారా ఫ్రెండ్స్, నాకొద్దు ఈ ఫ్రెండ్స్ సావుర్రి.
10:30 11కి వచ్చేస్తాం.
సరే, రిటర్న్ 12 లాస్ట్. సరే సరే నా వచ్చేస్తానన్నా. ఇంకే సార్ ఆ టేబులా?
ఏమా బుక్ చేసాడు.
నేను నన్ను ఇరికిచ్చి పాడతాను అన్నిటికీ ఎందుకా?
ఒక టేబుల్ 3 చైర్స్ ఉంటాయంట.
నువ్వు ఒరే మన ఇద్దరు దెంగి ఆడ పోయి దెంగి తిని వస్తుంది కదరా, కర్మతాడు నుక్కోపోతుంది.
3 చైర్స్ ఉంటాయి.
లేకపోతే పడుకో చెరువు కదా.
రే నువ్వు అటు తిన్నావు, చెప్పేది నువ్వు అటు తిన్నావు ఓకే. నువ్వు అటు ఆడ తిరుగుతా ఉంటే అరిగిపోండదు అరిగిపోండదు స్వామి.
ఇదో ఒకవేళ బెంచ్ కానీ క్యాన్సిల్ కానీ అయితే ఆటోమేటిక్గా 1,00,000 ట్యాక్స్తో కలిపి 2,000, 1,02,000 కట్టాల్సి వస్తుందంట బెంచ్ కానీ క్యాన్సిల్ చేస్తే.
90,000 1,02,000.
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని?
అంత
ప్లస్ వాళ్ళకి గంటకి మనం మాట్లాడుకునేలా 1.5 గంట డబ్బులు వాళ్ళకి కట్టాలంట చీర్ గర్ల్స్కి.
ఏం బొక్కమా, ఏం చేసినామా ఆడ?
అబ్బా
మీరిద్దరు పోయిరండి, నాకు తెలీదా?
సరే నాకేం
రే నువ్వు రారా, హ్యాపీగా ఉంటుంది.
నేను అదన్నిటికే పార్టీ.
మరే ఇప్పుడు మేము పోయినా పోకపోయినా నువ్వైతే డబ్బులు కట్టాలా, క్యాన్సిల్ అయినా నువ్వు డబ్బులు కట్టాలా.
నేను దింకొని వెళ్తాను అటు పడి నాకు
ఈ నెంబరు మొత్తం నువ్వు నీది కాదు ఉండేది, అడ్రస్ మాది కాదు కదా. ఇదో క్యాన్సిల్ అయితే ఎక్స్ట్రా డబ్బులు కట్టాలా, క్యాన్సిల్ కాకుండా మనం పోతే 50,000 అయిపోద్ది.
ఏదో నేను తిన్నాను.
ఏ ఉండరా వెళ్దామా?
నువ్వు పార్టీ అంటే ఏదో పుట్టినరోజు పార్టీ లేకపోతే ఏంటంటే అదేంటి రేపే డిన్నర్ ఏమో అనుకో నేను అనుకుంటే నువ్వు
రే ఈడ
Actually I want slap you if you talk in English any more. Sorry.
రే ఇప్పుడు
మనం డబ్బులు తెగ
ఇరికిచ్చిపోతే ఇరికిచ్చిపోతే ఇంకా దానికి ముందు ఉంటావు నువ్వా?
ఇదో టేబుల్ అయితే బుక్ చేసేస్తుందిరా, ఇంకా నీ ఇష్టం అదే, పోదాం వద్దా.
మార్చి గాలం తొందరపడతా ఉండు. నువ్వు పోరా,
ఇంకా నాకేం సంబంధం లే.
ఏ నువ్వు రారా బాలు.
బాగా గాలోడు నువ్వు.
నేనైతే టేబుల్ బుక్ చేసిన, వస్తారో రాదో మీ ఇష్టం.
అయ్యా ఇప్పుడు కానీ టేబుల్ కానీ వీడికి డబ్బులు ఇవ్వలేదనుకో ఇంటికి వచ్చి కొట్టు కొట్టు.
నన్ను ఇరికిచ్చిపోతే నువ్వు తమాషా.
అందుకే అడ్వాన్స్ 500 నేను కొట్టిన ఫోన్పేలో టేబుల్ బుకింగ్కి.
అది అడ్వాన్స్ కొట్టేసా. నువ్వు అడ్వాన్స్ చూడు, అడ్వాన్స్ చూడు, 500 కొట్టేసాడు.
టేబుల్ బుకింగ్ అందుకే 500 కొట్టిన. అది కూడా నీ phone pay ద్వారానే కొట్టిన, అది కూడా నా phone pay ద్వారా కాదు.
నీ ఫోన్ పేలో చూడు కాల్చుంటే 500 పోయి
అందుకనే రా స్వామి మీరు వద్దంటా ఉండేది లాస్ట్.
ఉంటుంది.
ఊరే ఊరే ముంచులు దింగేస్తుంది ఒకలా.
అందుకే ఎప్పుడు కూడా పక్కన వాడి దాంట్లో phone pay ఇన్స్టాల్ చేయకూడదు, లాగిన్ ఎప్పుడు అవ్వకూడదు, అయితే ఇట్నే ఉంటుంది వ్యవహారం. నీకు టెక్స్ట్ మెసేజ్ రాలా 500 కట్ అయినట్ట, డెబిట్ అయినట్ట?
ముందు చూస్తా.
వాడికి ఏమొచ్చు ఇంగ్లీషు?
ఆపు చించిపోద్ది తట్టే అనుకుంటున్నావేమో అని. వచ్చింది 500. 500 ఏమో 700 ఉంది ఈడ.
ఊరి
700 తీసేసాడా?
నేను 500 అన్నట్టుకున్నా. ఓహో 200 ఎక్స్ట్రా టిప్ అడిగిಲ್ಲ మనల్ని.
అవును అవును.
బా నాకు ఇడి పెట్టుకోవడం అసలు ఇద్దరు చేరా.
టైం అయిపోయింది యాక్చువల్గా 8 లోపలే అన్నారు, మనం 8కి 2 నిమిషాల తర్వాత కట్ చేసామా.
నాకు 700 తెచ్చి నాకు పొలాలు తెంగి నువ్వు కాదు, నువ్వు తెచ్చిరా నువ్వు.
ఏ మా కాడ ఉంటాయా
నీది ఆటోమేటిక్గా ఆటో పే పెట్టుండా, నువ్వు కొట్టినా కొట్టపై నీ అకౌంట్లో డబ్బులు కానీ ఉన్నాయా, ఆ టైం అట్ట 9 దాటంగా నీ దాంట్లో ఆటో పే డబ్బులు వెళ్ళిపోతాయి.
ఆటో పే. ఇప్పుడు నువ్వేం బాలాజీ నువ్వు మమ్మల్ని
నేను రాను రా, మీరిద్దరు పోయి ఎట్టైనా చేసుకోండి, నాకు తెలియదా? నన్ను ఏ పార్టీ అంటే ఏదో పుట్టినరోజు పార్టీ డిన్నర్ అనుకున్నా.
నాకైతే సంబంధం లేదు, నేనైతే ఈ నెంబర్తో బుక్ చేసిన.
ఇప్పుడు దిగి ఇప్పుడు ఏడా దింగి వస్తుంది కదరా ఆడికి పోయా.
యా రే ఇప్పుడు ఆడుతున్నాము మనం 7 గంటలు తిన్నాం. ఇప్పుడు టైం ఎంత? గంట అయింది, అరిగిపోయి ఉంటుంది.
8 అయింది, 7:30 అరగంట అయింది మనం తిని.
అబ్బాయి మీరు ఏమైనా చేసుకోండి, టేబుల్ అయితే బుక్ అయి ఉంది, అది పోతారో పోరో మీ ఇష్టం, నాకైతే సంబంధం లేదు.
బాగా ఏడా దింగి వస్తుంది కదరా ముక్కలు గెక్కలు నాకు
అదే విషయం. నేనైతే పోతుండా, మీరిద్దరు ఏమైనా మాట్లాడుకోండి, ఏమైనా చేసుకోండి,
నిన్ను దెంకపో ఈడే కదా నువ్వు పోరా, నువ్వు పో
నాకెందుకు.
నాకా డబ్బులు ఆడినాయిరా,
పో నువ్వు.
మీరు ఎట్టైనా చేసుకోండి, ఏదైనా చేసుకోండి, నా సంబంధం లే.
తిన్నాము ఇప్పుడు చెప్పాలి కానీ నువ్వు ఏం ఎరగనట్టుంటే ఎట్లా?
మా కాడ ఉన్నాయి డబ్బులు.
నువ్వు పోతే నన్ను ఇరికించుకోను కదా దానికే.
రారా నువ్వా?
నేను ఇంటికి పోవాలి పోరా.
రా.
ఏ నేను ఇంటికి పోవాలి బాలు, నువ్వెంతే
700 కట్ చేస్తే నాకు
మన ఇద్దరి మధ్య చిత్రాలు ఆడుకునే చనువు లేదా?
700 500 అని చెప్పు మరీ నాకు రా.
ఏ తీ నువ్వు తీ. చూడు ఈడెంత ఉంది? ఏడు.
700.
అవే అలా మళ్ళీ దీన్ని మళ్ళీ ఒక 100 పోయింది మళ్ళీ.
అయ్యా నేను జీత్ జాగ్రత్తనయ్యా, నాకు పిడి పెడతాను ముందే, లేకపోతే నేను అలర్ట్ ఉంటా. నువ్వు పుల్లలు పెట్టుకోను నాయన, నువ్వు పో నాయన, నువ్వు ఎందుకా నువ్వు పో.
నేను పెడతాను రా పుల్లలా ఏదో.
నువ్వా ఆడ ఒక రెండు జిల్లాలు దింగేవు నా పక్కన, నువ్వు ఒక పొలాలు దింగేదానికి ఆడ
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండు.
నా పక్కన ఊళ్ళో ఒక రెండోడు ఏం ఎదవలాగా ఉండదు.
నేనాడా నువ్వేదో లేదు ఇప్పుడు రావాలి నువ్వు, ఆడ బుక్ చేస్తున్నావు ఆడా.
నేను రాలేను, నేను రాను, నేను తిన్నా.
ఏ వాళ్ళు కొత్త అరుస్తారా?
ఏంది అరిచే దెంగత మేడ మీద అట్టే ఓన్లీ నేను తిన్నారు కానీ చేస్తే పోండి ఇద్దరు.
అరుస్తారా? నా సంబంధం అరిస్తే
ఏ సంబంధం లేదయ్యా, నువ్వు చెప్పాల్సింది పోతాం పోతాం అని చెప్పి నైస్కి నేను చూస్తా ఉన్నాను, గెడతా ఉండవు, అంతా గమనిస్తా ఉన్నాను, ఎరగనట్టు రంగనములు నమ్మగాకు నువ్వు.
నేను ఆడగిరాను రా. రే నేను ఆడగిరాను, నీకు తెలుసు కదా నా సంగతి. ఏందా బాలాజీ నువ్వా?
ఇప్పుడు ఇంటి కాదు బాగా ఇంత ముక్కలు.
ఏ వాళ్ళు మమ్మల్ని అరుస్తారా? నీకేం కాదు రా. కట్ అవుతా ఉంటాయిలే, ఒక 100 200 అట్లా కట్ అవుతా ఉంటాయి, చూస్తా ఉండు. ఏం బాలాజీ విషయం చెప్పు,
బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా?
విషయం చెప్పు.
సరే పోతాంలే, పోయి ఓడి పిడి పెట్టుకోవాలి వస్తాం మనం. ఏమే నువ్వు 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 ఆయన నైస్గా ఇరికిచ్చిపోతుంది జంకలీళ్ళు.
వాడు వెళ్ళిపోయాడు ఇంటికి, వెళ్ళిపోయాడు. అది
ఏమే పోయి నువ్వు తినిల్లా, పోయి ఆడ కూర్చొని నువ్వు కడుక్కొని మర్చిపోకుండా పోయేసి బాగా గుర్రు దింగి వాళ్ళు బొక్క పెట్టాలి మనం.
పెట్టేద్దాం.
ఏం రొయ్యలు గీళ్ళు ఉంటాయి ఆడ మటను.
స్నానం చేసి వచ్చి వెళ్ళిపోదాం. నేను కూడా స్నానం చేసి వచ్చేస్తా.
ఇప్పుడు చేసి ఆడికి పోయి వస్తాం కదా, ఇంకా ఏందిరా నాయన టైం అయిపోతుందని చెప్పింది.
ఇంకోసారి తీయలే మనం ఆడ కరవద్రం పోయి ఆడ చేయగా ఆడ పోవడం ఆడ బాగుందిలే.
అయితే మనవ్వే కదా, మనవ్వ అంటే ఎవరు, మీకు ఉండాలి అవ్వే కదా.
పోయేస్తా బాలాజీ, ఎట్టైనా బొక్క పెట్టాలి.
మొండేము మర్చిపో, మారుపేలు పెట్టగా మొండేము అండి, మొండేము ఇక్కడ వాళ్ళకి తెలియదు మన గురించి.
మండం.
నువ్వు రోజు రోజుకి నాతో ఒక అవలగాంతో ఎట్లా మాట్లాడతారు అట్లా మాట్లాడుతున్నావు నువ్వు. మజాక్ చేస్తున్నావా?
నురా నురా టైం అయిపోతా ఉంది. 9 8:30 దాటింది. తగ్గేదేలే రా, లేదైతే అదైంది. తగ్గేదేలే, తగ్గేదేలే,
నువ్వు ముందు కూర్చోపో. ఇందాక తినింది కూర్చోనే రాపో ముందు.
తగ్గేదేలే, ఈరోజు తగ్గేదేలే.
అవ్వకుండా పోరా నాయన నువ్వు ముందా.
ఎట్టైనా ఇప్పుడు శిరీష్ అన్న బొక్క పెట్టేయాలి. ఇప్పుడు ఆడు బిర్రి తినేసి,
దెంకుని నా కాడి నుంచి నాది
ఏయ్ చెప్పేది నువ్వు, మనం ఇప్పుడు వెళ్దాం ఇద్దరం. వస్తాడు మళ్ళీ, మనం వెళ్దాం. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఆడు తినేద్దాం బిర్రుగా.
రానని చెప్పిండు కదా, నైస్ దెంకొని నేను ఇరిగిచ్చిపోద్ది నైస్గా కట్ అయిపో.
వెళ్ళగా వస్తాడు, వస్తా చెప్పేది విన్నాడా, వస్తాడు. మనం వెళ్ళిపోయి దీన్ని మనం వెళ్ళిపోయి ఆడు చెప్దాం. ఆడు ఫోన్పేలో ఏం డబ్బులు తీసేసుకుంటారు. అప్పుడు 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 మనం
నువ్వేమో వస్తువి పార్టీ అంటే అది నేను పుట్టినరోజు అది అనుకుంటున్నాను.
నువ్వు ఓవరాక్షన్ మాటలు మాట్లాడొద్దనా?
నువ్వా శిరీష్ శిరీష్ వచ్చేలేకే మనం వెళ్ళిపోదాం.
చిన్నగా
ఇప్పుడు మనం
రానని చెప్పిండు
వస్తాడు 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 ఫ్రీ.
రానని చెప్పిండు.
మనం వెళ్దాం ఇద్దరం. వెళ్ళాడా ఇది నా తినేద్దాం బిర్రుగా తినేసి శిరీష్ వస్తాడు అప్పుడు.
రే బన్నీ, రెడీ అయ్యారా? రెడీ అయ్యారా?
అవలేదనా రెడీయా?
నేను రెడీ రా.
పోదామా?
కానీ పోదాం పండి. నేను రెడీ వచ్చేసాను.
మాకు డబ్బులు లేవనా?
ఏమే
పోవటం లేదబ్బా, అదే చెప్తామన్నా.
బాటలో క్యాన్సిల్ అయిందట, క్యాన్సిల్ అయింది.
ఎట్లు ఇప్పుడు అయితే మీరు పోతారా లేకపోతే పోరా?
మేము ఎందుకు పోతామనా? మేము ఇద్దరం రాలేం. రేపు నెల వస్తుందనే, ఈ నెలలో రాలేము. నువ్వు వయసు వచ్చాను, రేపు ఆదివారం పోతాం.
రేపు ఆదివారం పోతాంలే.
సరే అయితే నేను ఇంటికి పోతా అయితే, టైం అయిపోయింది. నేను అన్నం తింటా అయితే.
పో పో.
సరే అయితే ఉంటా.
రే శిరీష్ అన్న వెళ్ళిపోయాడు, శిరీష్ అన్న వెళ్ళిపోయాడు. మన ఇద్దరం వెళ్ళిపోదాం. ఏమే నేను బయట చూసి వస్తాను. శిరీష్ అన్న లేడు, లేడు. శిరీష్ అన్న వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంట్లోకి. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోదాం మనం, వెళ్దాంరా.
ఇప్పుడు పోతే అక్కడ చూస్తున్నాను గమనించి చూడు, మనం ఇదా ఉండి దింగ బండి ఎన్ని గంటలకు వస్తాను వచ్చాను కదా.
మా నాన్న వచ్చి ఉంటాడు కానీ, మా నాన్న వచ్చి ఉంటాడు రా.
ముందే చూడరా నాయన.